నా పేరు doctor U Rama Manohar, HOD, head of the department orthopaedics, Kadapa and deputy superintendent. Kadapa నుంచి ఇద్దరం వచ్చాము, రాజేశ్వరి మేడం గారు, నేను. చాలా ఆనందంగా ఉంది. దైవాజ్ఞ లేనిది ఏది జరగదని మన దైవజ్ఞ శర్మ సార్ గారిని చెప్పినట్టు ఇక్కడ ఏది మనకు జరిగిందంటే ఒక అర్థం ఉంటుంది. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను ఈ అవకాశం వచ్చినందుకు. నా ఎంబీబీఎస్, ఎంఎస్ తిరుపతిలో ఎస్వీఎంసీ మెడికల్ కాలేజీలో జరిగింది, గోవిందుని పాదాల చెంత. అది చాలా సంతోషంగా ఉన్నాయి. ఈ విషయంగా నేను ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే ఒక్కటి, నా కుటుంబ సభ్యులు తలుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంత దూరం వచ్చినందుకు నన్ను కష్టపడి చదివించిన మా అమ్మ నాన్న లక్ష్మీ రామచంద్రులు, నా తమ్ముడు మధు, నా 24 గంటలు బిజీగా ఉన్నా కూడా నన్ను కాచుకొని చూసుకుంటున్న, కంటికి రెప్పలా చూసుకుంటున్న నా భార్య రేఖారావు. మేమిద్దరం సర్జన్స్ అయ్యి కూడా అర్ధరాత్రి మా పాపని ఇంట్లో వదిలేసి డ్యూటీలకు అటెండ్ అయ్యి వదిలేసినా కూడా మమ్మల్ని ఏ విధంగా కోపించకుండా మాకు సపోర్ట్ చేసిన నా బంగారు తల్లి వీక్షితకు ఈ విధంగా ప్రత్యేకంగా thanks చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.